hayathnagar నుంచి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ప్రాపర్టీ చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. ఇండిపెండెంట్ హౌస్ అంటే G+1 hayathnagar అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది, ప్రైమ్ లొకేషన్. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనే సేల్ కి రావడం చాలా గ్రేట్. ఎందుకంటే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి ఓనర్ గారు. సో యాక్చువల్ గా వాళ్ళే ఉండాలనుకున్నారు, కానీ వాళ్ళు వేరే చోట షిఫ్ట్ అవ్వడం వల్ల ఈ ప్రాపర్టీ అనేది సేల్ చేస్తున్నారు. అండ్ సరౌండింగ్స్ చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారు. అండ్ ఇది మనకి ready to occupy property. So అక్కడ చూసుకుంటున్నట్టయితే అక్కడ మనకి ఒక మెయిన్ రోడ్ వస్తుందండి, అక్కడ 50 ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ ఇక్కడ ప్రాపర్టీ ఎదురుగా చూసుకుంటున్నట్టయితే 30 ఫీట్ రోడ్. సరౌండింగ్స్ లో అయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్, apartments అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. చాలా మంచి ప్రాపర్టీ. ఒకసారి ప్రాపర్టీ దగ్గర వెంటిలేషన్ చూసుకుంటున్నట్లయితే ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు చూడండి. సో చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. వెలివేషన్ అయితే చాలా బాగుంది. పైన కూడా మనకి చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా ఉంది. వెలివేషన్ కి మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు. అలాగే ఇంటి ఎదురుగా మనకి గార్డెనింగ్ కి మంచిగా స్పేస్ ఇచ్చారు, మంచిగా గార్డెనింగ్ చేసుకోవచ్చు. సో బయట నుంచి చూసుకుంటే ప్రాపర్టీ ఇంత బాగుంది, ఇంకా లోపలికి వెళ్తే ఇంకా ఎంత బాగుంటుంది కదా. అండ్ ఇక్కడ చూసుకుంటే స్లోప్ కి మనకి మంచిగా గ్రానైట్స్ అనేటివి ఇచ్చారు. అలాగే క్వాలిటీ గేట్ కూడా పెట్టారు. సో గ్రానైట్ అయితే చాలా క్వాలిటీ ఇచ్చారండి మనకి. మొత్తం చూసుకుంటున్నట్లయితే ఇక్కడ బయట మనకి చూడండి పార్కింగ్ కి మంచిగా 2 కార్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది పార్కింగ్ ఏరియా. పిల్లర్స్ మొత్తం చూసుకుంటే పిల్లర్స్ కి మనకి గ్రానైట్ అనేది ఇచ్చారు. మెయిన్ గా మనకి ఆర్చ్ దగ్గర కూడా మంచిగా ఇక్కడ చూసుకుంటే గ్రానైట్స్ ఇచ్చారు, లైటింగ్స్ కూడా పెట్టారు. సో చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకోండి లైటింగ్స్ ఎంత బాగా పెట్టారు. యాక్చువల్ గా ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసిస్తారు కానీ లైటింగ్స్ ఎంత మంచిగా ఇచ్చారు చూడండి. అలాగే ఒకసారి ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది కదా, ఎంత బాగుంది కదా, చాలా ముద్దుగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. అని చూసిన వెంటనే తీసుకోవాలనిపించినంతగా ఉంది. అండ్ ఎదురుగా మనకి వాష్ ఏరియా లాగా మనకి పాయింట్ ఇచ్చారు. బోర్ అండ్ సంప్ ఉందండి. అండ్ మనకి 24/7 వాటర్ ఫెసిలిటీ. కింద అయితే 1 BHK rent purpose ఇచ్చుకోవచ్చు. అండ్ ఇది మనకి క్వాలిటీ మెయిన్ డోర్ కూడా పెట్టారండి, టేక్వుడ్ డోర్. ఇక్కడ చూసుకొని స్టార్టింగ్ రాగానే మనకి ఇక్కడ puja room and kitchen. So L shape లో మంచిగా కిచెన్ ఏరియా ఇచ్చారు. ఈజీగా 2 మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇదంతా హాల్ ఏరియా. ఎదురుగా మనకి టీవీ పాయింట్, అలాగే పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి, అసలు ఎంత బాగుంది కదా, నేనైతే ఫిదా అయ్యాను. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. మనకి ఇక్కడ డోర్ విండో కూడా ఇచ్చారు. అలాగే మనకి యూపీవీసీ విండోస్ అనేటివి పెట్టారు. ఇక్కడ కూడా యూపీవీసీ విండోస్ పెట్టారు, గ్రానైట్ పెట్టి ఇచ్చారండి. సో వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు మొత్తం డీటెయిల్స్ కూడా అర్థమైతే, అలాగే ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. మిడిల్ లో ఎవరు కామెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. అలాగే ఇది మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారు, కామన్ వాష్రూమ్. అలాగే మనకి మంచిగా కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే వాష్ బేసిన్ క్యూట్ గా మంచిగా పెట్టారండి. ఇప్పుడు మనకి బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, అసలు ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. అలాగే ఇక్కడ మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు, స్లైడింగ్ టైప్ మస్కిటో మెష్ కూడా ఇచ్చారండి, సెల్ఫ్ ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకుందాం అంటే అసలు ఇంకా చెప్పొద్దు, అంత బాగా కనిపిస్తుంది. చాలా మంచి ప్రాపర్టీ అంటే ఒకసారి పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టే డోర్స్ కూడా చాలా క్వాలిటీ ఇచ్చారండి.
సో ఇప్పుడు ఇదంతా బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను. పార్కింగ్ ఏరియా అయితే మంచిగా బైక్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. పిల్లలు ఉన్న వారికి అయితే చాలా అడ్వాంటేజ్, మంచిగా ఆడుకోనికి కూడా ఉందండి. సో ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. అండ్ ఇదంతా బాల్కనీ ఏరియా అండి. ఒకసారి ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, చాలా బాగుంది కదా. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్ లో చేయండి. Main door. So main door దగ్గరకు వస్తున్నట్లయితే మనకి పైన డోర్స్ పైన కూడా చూసుకుంటే లైటింగ్ ఇచ్చారు. సో చాలా బాగుంది, చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అలాగే ఇంటి వరకు సెట్ బ్యాక్ చూసుకుంటే లాస్ట్ లో మనకి సెట్ బ్యాక్ అవతల సైడ్ కూడా ఉంది. సో చాలా బాగా ఇచ్చారండి. మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఏమైనా పెద్ద పెద్ద సామాన్ తీసుకెళ్ళొచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే క్వాలిటీ మెయిన్ డోర్ ఇచ్చారు, Indian teakwood door. And మనకి డిజైన్ కూడా చాలా బాగుంది సింపుల్ గా. సో ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాం. చాలా స్పేషియస్ గా ఉందండి. మనకి వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఇచ్చారు. ఒక్కసారి ఫాల్ సీలింగ్ చూసుకోండి, అబ్బా ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఎదురుగా చూసుకుంటే మనకి టీవీ పాయింట్ అండి. అండ్ ఇక్కడ విండో కూడా ఇచ్చారు, స్లైడింగ్ టైప్ విండో టైప్ ఇచ్చారండి. మనకి మస్కిటో మెష్ ఇచ్చారు. Kuntloor చౌరస్తా beside of HP petrol pump, Ravi Shankar colony, near by మనకి మదర్ డైరీ. అండ్ మనకి ఇది 150 SQ. Yards అండి. West facing, 30 feet road. మనకి ఇంటి ఎదురుగా 30 ఫీట్ రోడ్. సెట్ బ్యాక్ వెళ్ళడానికి ఇంకొక డోర్ ఇచ్చారు, ఇటు సైడ్ కూడా ఇంకొక డోర్ ఇచ్చారు. ఇదైతే మనకి డైనింగ్ ఏరియా కిందకి వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ సెట్ బ్యాక్ ని చూపిస్తాను. సో ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ గానీ ఏమైనా పిల్లలకి స్నానం చేపించడానికి కూడా వస్తుంది. ఇదంతా డైనింగ్ ఏరియా. సో దీంట్లో మనకి 2 డోర్స్ అనేటివి ఇచ్చారు. ఒకసారి డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. అలాగే ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఆర్చ్ ఇచ్చారండి మనకి కిచెన్ లోకి రావడానికి, పూజా రూమ్ కి, డైనింగ్ ఏరియాకి. సో దీంట్లో కూడా మనకి లైటింగ్స్ ఇచ్చారు. సో ఇక్కడ డైనింగ్ టేబుల్ పెట్టుకోవచ్చు. ఎదురుగా చూసుకుంటే మనకి విండో, దాని పక్కన మనకి వాష్ బేసిన్. ఎంత బాగుంది కదా అసలు, చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. లైటింగ్ కూడా పెట్టించారండి. పైన చూసుకుంటున్నట్లయితే మనకి లైట్ కూడా పెట్టించారు. సో చాలా బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి పూజా రూమ్. పూజా రూమ్ కి కూడా మనకి నార్మల్ గా డోర్స్ కూడా పెట్టారు. అండ్ మనకి ఇక్కడ చూడండి మంచిగా డోర్స్ పెట్టారు. అంటే మనకి ఇక్కడ నుంచి కూడా బయట నుంచి కూడా కనిపించడానికి మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. అలాగే ఇక్కడ మంచిగా ఒకరు కూర్చొని వర్క్ పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ కిచెన్ ఏరియా అయితే యూ షేప్ లో ఉంది. ఇక్కడ సింక్ పెట్టేశారు. సో ఇద్దరు ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. సెల్ఫ్స్ ఇచ్చారు. వెంటిలేషన్ పర్పస్ పెద్ద మనకి విండో ఇచ్చారు. దీంట్లో కూడా మస్కిటో మెష్ ఉంది. అలాగే ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది. సెల్ఫ్స్ ఇచ్చారు చూడండి. ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కిచెన్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. సజ్జా కూడా ఇచ్చారండి. అండ్ ఇక్కడ పైన చూసుకుంటున్నట్లయితే సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి మంచిగా స్పేస్ వదిలారు. డైమెన్షన్ అయితే మనకి 30 by 45 100% వాస్తు అండి. 24/7 వాటర్ ఫెసిలిటీ, మనకి అప్రూవల్స్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ అయితే 1 BHK rent ఇచ్చుకోవచ్చు. పైన అయితే ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే 2 BHK. 80% bank loan కూడా వస్తుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. ఎదురుగా వాష్ బేసిన్ ఇచ్చారు. సో మనకి మొత్తం మంచిగా చూడండి గ్రానైట్స్ తో మంచిగా పెట్టారు. సో ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారు. డిజైన్ బాగుంది. సో ఇక్కడ మనకి వాష్రూమ్. సో ఇది మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారండి. గ్రే కలర్ టైల్స్ తో చాలా బాగా పెట్టారు. షవర్ కూడా ఇచ్చారు, ట్యాప్ వర్క్ కూడా అయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. వాల్ పెయింటింగ్ అయితే చాలా బాగుంది కదా. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి.
సో అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గానే ఉంది. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా బాగా చేశారు. చిన్న పిల్లల బట్టలు కాబట్టి మంచిగా మనకి చిన్న చిన్నగా స్క్వేర్ షేప్ లో మంచిగా సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. అలాగే క్వాలిటీ విండోస్ కూడా పెట్టారంటే స్లైడింగ్ టైప్. నెక్స్ట్ ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. అయితే మనకి nagole metro అయితే ఇక్కడ నుంచి జస్ట్ మనకి 8 kilometres, lbnagar 10 kilometres, hayathnagar అయితే 3 kilometres. Overall exit number అయితే మనకి 11 వచ్చి మనకి 5 కిలోమీటర్స్ వస్తుంది. జాన్సన్ గ్రామర్ స్కూల్ మనకి DPS school, Unicent school, Narayana junior college, Pallavi engineering college ఇట్లా చాలా ఉన్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో కలర్ పెయింటింగ్, వాల్ పెయింటింగ్ కూడా చాలా బాగుంది. దీంట్లో చూసుకుంటున్నట్లయితే షవర్, లోపల వాష్ బేసిన్ ఇచ్చారు, ట్యాప్ వర్క్ ఇచ్చారు, అలాగే వెస్టర్న్ వాష్రూమ్. అండ్ మొత్తం రూమ్ చూసుకుంటున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ అసలు ఎంత బాగుంది కదా. Different different fall ceiling work ఇచ్చారు. అక్కడ పక్కన పైన చూస్తే మనకి పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా వదిలారు. సో బ్యాక్ కెమెరా నుంచి ఒకసారి మొత్తం చూపిస్తే చాలా మంచి ప్రాపర్టీ అండి. చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది. ప్రాపర్టీ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. ఇక్కడ చూడండి ఎంత బాగా మనకి డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ లైటింగ్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి కూడా రాదు. సో టెర్రస్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. వాటర్ ట్యాంక్స్ కూడా పెట్టారు. సరౌండింగ్ లో మొత్తం ప్రాపర్టీస్ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుందండి. అంటే నియర్ బై మనకి చాలా schools, colleges, hospitals, shopping malls అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాం. సో చాలా తక్కువ బడ్జెట్ అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే గజం చాలా హై రేట్ లో పోతుంది. అలాంటివి మనకి ఇంత తక్కువ బడ్జెట్ లో ఈ ప్రాపర్టీ ఇవ్వడం చాలా గ్రేట్. అయితే డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే వీడియోలో మొత్తం చూడండి, మొత్తం డీటెయిల్స్ అనేది చెప్పాను. అలాగే మనకి డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవరైనా తక్కువ బడ్జెట్ కి ప్రమోషన్ చూసినట్టు మన ఛానల్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాం కాబట్టి డైరెక్ట్ మాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. దీని ప్రైస్ వచ్చి 1,45,00,000 అంటున్నారు, Negotiable. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంది కాబట్టి డైరెక్ట్ ఓనర్ తోనే మనకి కమిట్మెంట్ అనేది ఉంటదండి. సో ఏ బ్రోకరేజ్ అవన్నీ ఏముండదు. సో డైరెక్ట్ ఓనర్ తో క్లయింట్ తో ఉంటది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టు just like, share and subscribe చేసుకోండి. ఎవరైనా తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూసినట్టు వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.